Hello, hi friends, welcome to ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మేము ఎక్కడికి వచ్చినామంటే ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అంటే నాకు పిల్లనిచ్చిన అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇగో మా అత్త ఇక్కడ ఉంది. మా అత్తమ్మ చూడమే చాలా మంచిగా ఉంటుంది, కానీ ఒకసారి జర ఎవరెవరు ఏదేదో మాట్లాడుతుంటుంది. ఈమెనేమో మా కోడలు. మా కోడలు కూడా మన ఛానల్ గురించి అయితే చెప్తుందంట. చెప్పు సోని.
చెప్పు.
మా మామ ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది కదా, మళ్ళీ రీస్టార్ట్ చేసినాం. ఎందుకంటే అది మోనిటైజేషన్ అవుతలేదు అని చెప్పేసి నేనే డిలీట్ అయితే చేసిన. ఎందుకంటే అది రీకంటెంట్, యూజ్డ్ కంటెంట్ కింద అయితే పడ్డది. అది మీకు వీలైతే నేను ఇక్కడ పైన అయితే పెడతా, అది చూడండి ఒకసారి అయితే. ఒకసారి మా అత్తమ్మతో ఉడక మాట్లాడు. ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఇక్కడికి వచ్చి చాలా ఒక 4-5 సంవత్సరాలు అవుతుందేమో. ఎందుకంటే మాతో మా వీడు లక్కీగాడు పుట్టినప్పటి నుంచి లొల్లి అయినందుకు ఇంతవరకు మాట్లాడలేదు. అయితే ఇంకా మొన్ననే 3 రోజుల క్రితం ఫోన్ చేసి రమ్మని చెప్పి, అయితే ఏదో బట్టలు పెడతారంట, సారే బట్టలు అవి. పిల్లగాడు పుట్టిన తర్వాత 5 సంవత్సరాలు వెళ్ళక ముందు, 5 సంవత్సరాలు వెళ్ళినాక అని అంటారు కదా, అయితే అట్లాంటివి ఆ వీడియో ఉడకంగా మీకు పోస్ట్ చేస్తా కంపల్సరీ. ఇంకా మా మామ ఉడక ఉంటాడు, ఆయన బయటకు పోయిండు, వస్తాడు ఆయన, ఆయన వస్తాడు ఆయన.
ఏంటంటే ఆహా.
కాదు, నీ పోతే ఉంటారేమో అడుగుతారా?
అబ్బో.
అట్లా అడుగు.
చిన్నప్పటి నుంచి మమ్మల్ని
రేపు నేను పెళ్లి చేసుకొని పోతే నా ఎమ్మడే వస్తారా, మీ ఇంటికాడనే ఉంటారా అని అడగనీకి వస్తలేదు.
అంటే పోతాం, అప్పుడప్పుడు పోతాం, పలకరించి వస్తాం.
జరసేపు ఏడుస్తుంది, ఒక అన్నం వండుకుంటే కూర వేసుకుంటే తినేది.
ఆ బట్టలు ఉండే ఇది 100 రూపాయలు.
ఇజ్జ అంట చూడు, ఇజ్జ అంట.
నీ మా నేను చూడు, మీ అల్లుద్దనే ఉంటా నాయన. లేవు నాతో, నిన్న మొన్న నేను ఇంటికాడనే ఉన్నా, ఊళ్ళో ఎక్కడ పోయినావా నేను?
అల్లంతో నాకడి అల్లంతో.
సినిమా సోమవారం నాడు పొద్దున్న రాడు పోయి వెళ్ళిపోవాలి.
ఇదేంది?
పొద్దుగాల కాదు, మధ్యాహ్నం అవుతుంది. సోమవారం నాడు మాకు పని ఉంది.
ఏం పని?
మేము బ్యాంక్ కాడికి పోయి రావాలి.
కాదు, బ్యాంకు కాదు.
అవన్నీ కాదు.
పొద్దున్న రావాలి.
మంగళవారం అయినా సరే కానీ పని ఉంది.
మంగళవారం కాదు, దినాలు బాగాలేవు.
సాయంత్రం వరకు కోసుకపోతాం కానీ.
కాదు, పోవాలి.
మళ్ళీ మాకు అలా బ్యాంక్ కాడికి పోవాలి, మెయిన్ కథ అది.
కాదు, పొద్దున్న రండి. పోసుకోవాలి, ఎక్కడ వెళ్ళిపోవాలంట. మంచిగా ఇంకా మంగళవారం ఉండి బుధవారం బియ్యం.
నేను అట్లా అంటలేను. పొద్దు స్థానం పొద్దుగాల బ్యాంక్ కాడికి పోతాం మేము సోమవారం. మధ్యాహ్నం వరకు ఇక్కడికి వస్తాం. 4 గంటలకు కోసుకొని పోతాం. మళ్ళీ బ్యాంక్ పని అది, బ్యాంక్ రేపు ఒక్కరోజు గ్రూప్, అది గ్రూప్లో ఉంది మీ బిడ్డ.
ఏ నాయనా, సోమవారం దినం.
అదే చూడు.
బుధవారం నాడు బియ్యం ఉడకబెట్టుకున్నారు.
అలానే సాయంత్రం వరకు పోతాం అంటే.
వాళ్ళు చెప్పుకొని వాళ్ళు మంచిగా ఉందన్న చెప్పని ఆ రైక చూసినావా పట్టించుకున్నాను.
నేను నాకెవరు చూపించారు నాయన?
నేను అక్కరాయికి కూజు అట్టి అన్నావు కదా, అక్కరాయికి దేవులా అందులో ఉన్నది.
ఇగో లావు అయింది.
ఏం మా ఏం లేదు.
బక్క ఉంది. ఆయన లావుంది.
సరిపోతుంది.
ఆ పిల్ల జాకెటే నాయన ఇది, అక్క జాకెట్.
అదే అప్పటి నీవు అవి, నీవు అప్పటి బట్టలు అవి ఇప్పుడు వేసుకోని చూడు.
అరే నాయన ఒక సూప్ ఉంటే అరే అరే అరే, మళ్ళీ బేకార్ అవుతారమ్మా. అరే అవునరా, లేకపోతే ఈడు గుర్తిస్తా చూడు.
నేనే వద్దు.
అంటే నీకు భయం ఇస్తే పో, మేము భయం నీకు నిన్నేం అనుకో.
పైసలు
2 రూపాయలు అడుగుతుంది అనుకున్నాను, నువ్వేం అడగదు.
అయిపోయింది ఇంకా కఠినంగా అయిపోయింది. వాళ్ళిద్దరు దిగి.
కట్టలే కానీ ఇస్తామని చెప్పినా పో. ఇస్తామని చెప్పినా.
ఫోను.
అమ్మకి బట్టలు బిడ్డ
నాయన ఫోన్ చేస్తున్నాడు. ఇయ్యి. ఇయ్యి. ఇయ్యవా?
పిల్లగాని దొరకపోతుంది దేవులాడు.
తోలుకపో.
ఓయవా.
బట్టలు ఉండే
ఇయ్యవా?
ఊళ్ళో పోతేనే నాకు.
ఓయ్. అరే దెబ్బలు పడతాయి.
నేను ఒకటో
నీకు పడుతాయి. కుక్క పిల్ల తీసుకో పోయాడా? పో పో పో.
బూరెలు తినిపోరు. ఎవరు ఇచ్చారా బూరెలు?
ఏమో.
ఏయ్, ఆ కాపాడు ఇచ్చింది.
గట్టిగానే.
ఫ్రెండ్స్, ఇక ఈ చెట్లకైతే చాలా జామకాయలు అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాం. పైన అయితే చూపిస్తా చూడండి. చూపి ఎక్కడ ఉన్నాయి?
తక్కువ ఉన్నది అంటే ఇక మా నాయన
ఇక్కడ చూడు, ఇక్కడ. పొద్దుగాల బాగుండే.
పొద్దుగాల బాగుండే.
ఓ.
పైసలా ఇస్తుందా?
ఎంత జాంకాయకు ఒకటి?
లేవు తాత, చిన్నగా ఉన్నాయి. కాలే అవి పిందెలైనాయి ఇప్పుడు. ఏం చేస్తావు? అగ్గి తీస్తున్నాయి, పసరు పసరు ఉన్నాయి. ఇగో ఇవేం చేస్తావు ఇక?
నేను కూడా లావుగా.
ఎర్రటనే మీ నాయన చేస్తాడు.
ఓ గిడ ఉన్నాయి చూడు ఇక్కడ.
ఏమొద్దు కాయ.
పండు లేకుండా
సిగరెట్ వాసన ఇట్లా లేపుతాయి.
తాగవా నీ బీడి? ఏ, నేను నేర్చుకో నేర్చుకో తానికి. తాగవా? సిగరెట్ ఇచ్చేస్తా, తాగాలి. మందు కూడా తాగవా? నీవేనయ్యా. నిద్ర రానట్టుంది మరి మాకు. తాత ఓపించిపోతే అయిపోయి కదా కోటలు.
మేము తాగము, ఒకరికి కోపి.
మాకు నాకు ఓకే, తాత కదా ఓకే అన్నా లేదా? అది లెక్క కాదు కదా.
లేక లేక మనవాడు మనవరాలు వచ్చిందని నీవే ఓపియాలి.
చెప్పదురా దేవుడా, ఏం చేయాలి నాయన?
నీకు మున్సిపాలిటీ ఊడుస్తున్నా, నీతో నా పైసలు ఉంటాయా?
ఉంటాయి కరెక్ట్ అమ్మా, 4 నెలల జీతాలు రావాలి నాయన.
రాలేదా?
రాలే.
ఎందుకు?
బాగుందా మామ ఇట్లా?
అట్లా చేస్తాం. బాగానే ఉందమ్మా.
కాలేదా ఇంకా?
పసలు ఉన్నాయా? పసలు.
పసరు కూడా వద్దుదా.